అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర బుధవారం ఏడవ రోజు, ఏడవ అధ్యాయం. మహాయోగులు ఒకరికొకరు అన్నదమ్ముల వలె ప్రేమించుకుంటారు. దత్తాంశ సంభూతుడైన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు రాజమండ్రిలో మకాము చేసినప్పుడు పుండరీకరావు అనే భక్తుడు వచ్చి తాను షిరిడీ సాయిబాబా దగ్గరికి పోతున్నానని చెప్పగానే అతని చేతికి ఒక టెంకాయ ఇస్తూ, ఇది నా సోదరుడు సాయికి నా నమస్కారములతో సమర్పించు. స్వాములు సాధారణంగా ఎవరికీ నమస్కరించరు, అయినా సాయి విషయంలో అది దోషం కాదు అన్నారు. పుండరీకరావు ప్రయాణంలో పొరపాటున స్వామి ఇచ్చిన కొబ్బరికాయను పగలగొట్టుకుని తిన్నాడు. షిరిడీ చేరిన పుండరీకరావును నా సోదరుడు ఇచ్చిన కొబ్బరికాయ ఏది అని బాబా అడగనే అడిగారు. పుండరీకరావు సాయిని క్షమాపణ కోరుతూ దానికి బదులుగా మరొక కొబ్బరికాయను ఇస్తానంటే ఆ కాయకు మరొకటి సాటి కాజాలదన్నారు సాయి. సపత్నేకర్ లా పరీక్ష పాస్ అయి అక్కలకోట్లో ప్రాక్టీస్ పెట్టాక పదేళ్లకు అతని ఒక్కగానొక కొడుకు చనిపోయి మనసు వికలమైంది. గతంలో షేవడే అనే మిత్రుడు షిరిడీ సాయి గొప్ప మహత్యాన్ని చెప్పడం గుర్తొచ్చి సపత్నేకర్ భార్య సమేతంగా షిరిడీ వెళ్ళాడు. శ్రీ సాయి సన్నిధిలో కూర్చుని మరుక్షణమే శ్రీమతి నపత్నేకర్ను ఎంతో కాలం నుంచి బాధిస్తున్న నడుము నొప్పి తగ్గిపోయింది. శ్రీ సాయి సపత్నేకర్ను చూపుతో, వీడు తన కొడుకును నేను చంపానని నిందిస్తున్నాడు, ఈ మసీదుకు వచ్చి కూడా ఇంకా ఏడుస్తాడెందుకు? ఆ పోయిన బిడ్డనే తిరిగి వీడి గర్భంలో ఉంచుతానని అతని తలపై హస్తముంచి ఆశీర్వదించారు. సాయి ఆశీస్సులు ఫలించి ఒక సంవత్సరంలో అతనికి కొడుకు పుట్టాడు. ఒకసారి సాయి ఒక వింత కథను ఇలా చెప్పారు. ఒకరోజు ఉదయమే సాయి ఒక నదీ ఒడ్డున కూర్చుని ఉండగా ఒక బాటసారి వచ్చి ఆయన పక్కన కూర్చున్నాడు. ఇంతలో ఒక కప్ప పెద్దగా బెకబెకలాడటం వినిపిస్తే బాటసారి వెళ్ళి చూసి వచ్చి ఒక పాము కప్పను మింగబోతోందని చెప్పాడు. శ్రీ సాయి, లేదు, అలా జరగనివ్వను, ఆ కప్పను కాపాడే బాధ్యత నాది అంటూ వాటి దగ్గరకు వెళ్ళి, ఓ వీరభద్రప్ప, నీ శత్రువు చెన్న బసపప్ప కప్ప జన్మ ఎత్తి పశ్చాత్తాపటం లేదా? నీవు పాము జన్మ ఎత్తి కూడా ఇంకా వాటిపై శత్రుత్వం వహించి ఉన్నావా? సిగ్గులేదా? మీ అసూయలను విడిచి శాంతించండి అని కోప్పడ్డారు. ఆ మాటలు విని పాము కప్పను వదిలేసి పొదల్లోకి వెళ్ళిపోయింది. కప్ప నీటిలోకి దూకింది. బాటసారికి ఇదేమీ అర్థం కాకపోతే సాయి ఇలా చెప్పారు. మా గ్రామంలో శివాలయం శిథిలమైతే గ్రామస్తులు చందాలు వసూలు చేసి ఊళ్ళోని ధనికుడికిచ్చి ఆలయం బాగు చేయించమన్నారు. ధనికుడు డబ్బు మింగేసి ఊరుకున్నాడు. మహాదేవుడు ధనికుడి భార్యకు కలలో కనిపించి, నీ సొంత డబ్బుతో ఆలయం బాగు చేయించు, అంతకు వంద రెట్లు ఇస్తాను అన్నారు. ఆమె తన తండ్రి ఇచ్చిన నగలతో ఆలయం బాగు చేయించబోతే ధనికుడు ఆ నగలను తానే వెయ్యి రూపాయలకు తీసుకుని బదులుగా దుబ్కి అనే పేదరాలు తన వద్ద తాకట్టు పెట్టిన ఒక ఊసర క్షేత్రం దేవుని పేర రాసి ఇచ్చాడు. ఇంటిపై పిడుగుపడి భార్యాభర్తలు దుబ్కి కూడా మరణించి ధనికుడు వీరభద్రప్పగా, అతని భార్య ఆలయ పూజారి కూతురు గౌరీగా, డుబ్కి పూజారి ఇంట్లో ఉన్న బసవప్పగా జన్మించారు. పూజారి గౌరీ అనే గౌరీ నా భక్తులు.
నా సలహాపై గౌరీని వీరభద్రప్పకిచ్చి వివాహం చేశాడు పూజారి. ఇలా ఉండగా ధరలు పెరిగి ఓసర క్షేత్రం లక్ష రూపాయలకు అమ్ముడుపోయింది. ఆ డబ్బు కోసం వీరభద్రప్ప చిన్న బసవప్ప పేచీపడ్డారు. వీరభద్రప్ప చిన్న బసవప్పలను ముక్కలు ముక్కలుగా నరుకుతానని బెదిరిస్తే చిన్న బసవప్ప నా పాదాలను ఆశ్రయించాడు. నేను అతనికి అభయమిచ్చాను. వారు చనిపోయి పాము కప్పలుగా జన్మించారు. అందుకే నేను ఇప్పుడు ఆ కప్పను రక్షించి నా వాగ్దానం నిలబెట్టుకున్నాను అన్నారు సాయి. శ్రీ సాయి భక్తుడైన శ్యామ ఒకసారి నాగపూర్, గ్వాలియర్, అక్కడి నుంచి కాశీ, ప్రయాగ, గయా దర్శించి వద్దామని బయలుదేరాడు. శ్రీ సాయి శ్యామ కంటే ముందుగానే గయకు చేరుకుంటాను అన్నారు. శ్యామ అన్ని ప్రదేశాలు చూసుకుంటూ గయ చేరగానే ఒక పండా వచ్చి సాదరంగా ఆహ్వానించి వారింట్లో బస ఏర్పాటు చేశారు. అక్కడ ఒక చక్కని పెద్ద సాయిబాబా ఫోటో ఉండటంతో శ్యామ మైమర్చిపోయాడు. తనకంటే ముందు గురువుగారు గయ చేరుకుంటానని సాయిగారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఈ పటము ఎక్కడదని పండాను అడిగాడు శ్యామ. తాను పన్నెండు సంవత్సరముల క్రితం షిరిడి వెళ్ళి శ్రీ సాయిని దర్శించానని. అక్కడ శ్యామ అనే భక్తుని ఇంట్లో ఆ ఫోటోను చూసి తనకు కావాలని అడిగితే సాయి అనుమతితో అతను తనకు అది బహుమతిగా ఇచ్చాడని చెప్పాడు పాండా. ఎంతో కాలం క్రితం జరిగిన సంగతి శ్యామకు ఒక్కసారిగా గుర్తొచ్చింది. తనకు ఫోటో ఇచ్చిన శ్యామాన్ని తన ఇంట అతిథిగా ఉన్నాడని పాండా గుర్తించాడు. ఇద్దరి ఆనందానికి అవధులు లేవు. కాకా సాహెబ్ దీక్షితును ప్రతిరోజు ఏకనాథ భాగవతం, భావార్థ రామాయణం చదవమని శ్రీ సాయి ఆదేశించారు. శ్రీ సాయి సమాధి అనంతరం ఒకరోజు ఆ గ్రంథాలు చదువుతూ వాటిలో నవనాథులు చెప్పినట్లు భక్తితో గురుదేవుని ఆరాధించడం నాకు అసాధ్యంగా ఉందే, ఇక ఈ జన్మలో ముక్తి ఎలా సాధించాలి అంటూ ఎంతో నిరాశతో దుఃఖించాడు. అక్కడ ఉన్న శ్యామ అతని ఓదారిస్తూ శ్రీ సాయి వంటి సద్గురువు లభించాక ఇక నిరాశ చెందాల్సిన పని లేదన్నాడు. ఇంతలో శ్యామాన్ని వెతుక్కుంటూ ఆనందరావు పాఖడే అనేవాడు వచ్చి తనకు కలలో వచ్చిన ఒక దృశ్యాన్ని ఇలా చెప్పాడు. నేను సముద్రంలో నడుము వరకు నీళ్ళలో మునిగి నిలబడి ఉన్నాను. శ్రీ సాయిబాబా రత్నఖచిత సింహాసనంలో కూర్చుని నా ఎదుట ప్రత్యక్షమయ్యారు. అక్కడే ఉన్న శ్యామ నన్ను సాయి పాదాలపై పడమన్నాడు. సాయి పాదాలు నీళ్ళల్లో ఉన్నాయని చెప్పాను నేను. శ్యామ, ఓ దేవా, నీ పాదాలు నీటిలో నుంచి పైకి తీయి అని చెప్పాడు. సాయి వెంటనే కాళ్ళు పైకి తీశారు. నేను ఆయన పాదాలు పట్టుకుని శిరస్సు ఆనించి నమస్కరించుకున్నాను. శ్రీ సాయి, ఇక నీ భయానికి ఆతృతకు తావులేదు, నీకు శుభం కలుగుతుంది అని ఆశీర్వదించారు అని చెప్పాడు. ఇది విని కాకాసాహెబ్కు ఆశలు చిగురించాయి. సాయి తనను ఉద్ధరించగలరన్న విశ్వాసం మరొక్కసారి దృఢమైంది. శ్రీ సాయి అమృతతుల్యమైన మాటలు తమ భక్తులతో ఇలా చెప్పారు. ఎవరైతే ఇతరులను నిందిస్తారో వారు నన్నే హింసించిన వారవుతారు. ఎవరైతే నిందలను అనుభవిస్తారో ఓర్చుకుంటారో వారు నాకు ప్రీతిపాత్రులవుతారు.
ఎవరైతే నన్ను మిక్కిలి ప్రేమించెదరో, ఎప్పుడూ నన్నే చూస్తారో, ఎప్పుడు నన్నే ధ్యానం చేస్తూ ఉంటారో, నా నామాన్ని జపిస్తూ ఉంటారో, నాకు సర్వస్వ శరణాగతి చేస్తారో వానికి నేను రుణగ్రస్తుడను. వారికి మోక్షమునిచ్చి వారి రుణం తీర్చుకుంటాను. ఎవరైతే నా సన్నిధానానికి వస్తారో, ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో, నా గూర్చి దీక్షతో ఉంటారో వారిని నేనెప్పుడూ మరవను. కొంచెమైనా గర్వము అహంకారము లేకుండా నీ హృదయంలో ఉన్న నన్ను సర్వస్వ శరణాగతి వేడము. నన్ను వెతకటానికి ఎక్కడికో పోనక్కరలేదు. నామము రూపముల అతీతంగా ఉన్న సర్వజీవులలోని చైతన్యాన్ని నేనే. దాన్ని నువ్వు గ్రహించి నీలోనే కాక అన్నింటిలో నన్ను చూడటం అభ్యసిస్తే సర్వవ్యాపకత్వం పొంది నాలో ఐక్యమవుతారు. శ్రీ సాయి చరిత్రను రాసిన హేమంత్ పంత్ ఇలా అన్నారు. శ్రీ సాయి తన భక్తులకు నాలుగు వైపుల నుంచి సహాయపడతారు. సర్వజీవులకు ప్రేమించడం తప్ప వారు మరేమీ కోరరు. ఎవరు శ్రీ సాయి చరిత్రను ప్రేమతో చదువుతారో, ఎవరు దాన్ని వింటారో వారు శ్రీ సాయిబాబాతో తదాత్మ్యం చెందుతారు. సాయి వెతకమంటే మసీదులో బట్టల కోసం బాలకృష్ణ విశ్వనాథన్ దేవ్ వెతకడం మొదలుపెట్టారు. సాయి అతనిని చూసి, నువ్వు ఇక్కడ దొంగిలించడానికి వస్తావా? నీ జుట్టు తెలిపయ్యింది, అయినా బుద్ధి రాలేదు. గొడ్డలితో నిన్ను నరికేస్తాను, నిన్ను ముక్కలు ముక్కలుగా ఖండిస్తాను, నిన్ను చంపేస్తాను. నా నుంచి ఎక్కడికి పారిపోతావో చూస్తాను. నువ్వెక్కడికి పోయినా అక్కడికి వచ్చి చంపేస్తాను అన్నారు. సాయి ముఖం ఎర్రబడిపోయింది. తిట్టిపోశారు. అమ్మ అమ్మమ్మలను పేర్కొంటూ నిందించారు. ఉద్రేకంతో బాబా రుద్రుడే అయ్యాడు. బీవీ దేవ్ చకితుడయ్యాడు. సాయి తన విశ్వరూప దర్శనం అలా చూపిస్తున్నాడని ఆలోచన తట్టగానే దేవ్ హృదయం ఆనందంతో నిండిపోయింది. సాయిబాబా సమాధి చెందక పూర్వం ప్రసాద్ హత్యార్కర్ తాత నాసిక్లో డిప్యూటీ కలెక్టర్. ప్రసాద్ తాత తండ్రి షిరిడీలో సాయిబాబాను ఐదు ఆరు సార్లు కలిశారు. ఆ తండ్రి కుమారులపై సాయి కరుణ చూపారు. వారిద్దరూ సాయిబాబా ఫోటోలు కొని తమ స్వగ్రామానికి తెచ్చారు. వారు సాయిని పూజిద్దామనుకున్నారు. కానీ వారి పెద్దలు సాయి హిందువో ముస్లిమోనని సందేహం వ్యక్తం చేశారు. వారి కుటుంబం పురాతన సాంప్రదాయానికి పాటించేది. ఆ కుటుంబానికి శ్రీ మహావిష్ణువే సర్వస్వం. సాయిని పూజించడం ఆ కుటుంబంలోని వారికి కొంచెం కష్టమనిపించింది. ఇది గ్రహించిన ఆ తండ్రి కొడుకులు సాయిబాబా ఫోటోలను పెట్టెలో పెట్టి మానసికంగా సాయి పూజ చేసేవారు. అలా నాలుగు శతాబ్దాలు గడిచాయి. ఆ కుటుంబంలో మరో తరం వాడైన ప్రసాద్ హుల్యాకర్ తన భార్యతో కలిసి బహిరంగంగానే సాయి పూజ చేసేవాడు. ప్రసాద్ హ్యూలార్కర్ పిల్లలు సైతం సాయి భక్తులయ్యారు. పరిస్థితులు అనుకూలింప అనుకూలించినప్పుడు భక్తిని మనసులోనే దాచుకోవాలి. తన సన్నిధిలో ఉన్న కాకాతో సాయి, కాకా భయపడకు, నీ బరువు నేను మోస్తాను అన్నారు. సాయి మాటలు కాకాకు అర్థం కాలేదు. కాకాకు ఏడేళ్ల కూతురు ఉంది. పేరు వత్సల. ఆ బాలిక ఆడుకుంటూ ఆట వస్తువులు పెట్టే పెద్ద చెక్క బీరువా పైకి ఎక్కింది. ప్రమాదవశాత్తు ఆ బీరువా ఆమె మీద పడింది. ఆ బరువైన బీరువా పడగానే ఆ పిల్ల నలిగిపోవలసిందే, కానీ కేవలం ఆ బాలిక గాజులు చిట్టి శరీరం గీసుకుపోయింది. వత్సల మీద వాత్సల్యంతో సాయి బీరువా బరువు మోశారు. అలా చెప్తానని ముందుగానే చెప్పారు కదా. అప్పుడు సాయి మాటలను అర్థం కాకాకు తెలిసింది.
సాయి మాటలు చేష్టలు అంత త్వరగా అర్థం కావు. నానా సాహెబ్ నిమోంకర్ శ్రీరామనవమి రోజున రాముడు జన్మించే సమయాన్ని ఆకాశంలో పేల్చడానికి తుపాకీ తెచ్చాడు. సాయి, నానా సరైన సమయానికి వచ్చావు. ఆ మూల వాడు కూర్చుని ఉన్నాడు. నీకు కనిపించట్లేదేమో, నాకు కనిపిస్తున్నాడు. నీ తుపాకీ గురిపెట్టు, వాడిని చంపేశాయి అన్నారు. నానా సాహెబ్కి ఎవరూ కనిపించలేదు. సాయి మాట శిరసా వహించి రెండుసార్లు కాల్చాడు. సాయి వాడు చనిపోయాడు, ఇంకా కాల్చవద్దు అన్నారు. సామాన్యులకు అర్థం తెలియని సాయి చేష్టల్లో ఇది ఒకటి. గణేష్ విష్ణు భేరే పొలాలను తనిఖీ చేసే ఇన్స్పెక్టర్ సాయిని దర్శించగానే, నువ్వు ఇక్కడ ఒక క్షణం ఉండవద్దు, ఇంకే ఆలస్యం చేయకుండా తక్షణం వెళ్ళిపో, నీ టాంగా బండిని అత్యంత వేగంగా పోనిస్తూ అతి శీఘ్రంగా కోపర్గాం చేరుకో అని ఆజ్ఞాపించారు. అతడు సాయి మాటల్లో విశ్వాసం ఉంచి వెళ్ళిపోయాడు. టాంగాను వేగంగా తోలించి కోపర్గం చేరుకున్నాడు. ఆ టాంగా వెనక వచ్చి మరో టాంగాలో ప్రయాణించిన వాళ్లను దొంగలు కొట్టి దోచుకున్నారని, ఆ దొంగలను పట్టుకోవడానికి పోలీసులు బయలుదేరారని వార్త తెలిసింది. బేరాకు సాయి మాటలను అర్థం తెలిసింది. దొంగల బారి నుంచి సాయి తనను కాపాడారని గ్రహించాడు. కొంతమంది గొల్లపిల్లలు గురుస్థాన్ వద్ద ఉన్న వేప చెట్టు పరిసరాల్లో ఆటలు ఆడుకుంటున్నారు. సాయి ఆ చెట్టు వద్దే కూర్చుని ఉన్నారు. ఇంతలో ఒక నాగుపాము పడగ విప్పి ఒక బాలుని వద్దకు పోతోంది. ఆ నాగును చూసిన బాలురందరూ చెల్లాచెదురై పరిగెత్తారు. ఆ బాలునికి ఏమి చేయాలో తెలియలేదు, పరిగెత్తలేకపోయాడు. సాయి తన స్థానం నుంచి, ఏమి అమాయక బాలుణ్ణి కాలు కాటు వేస్తావా, వెనక్కి తిరిగి వెళ్ళు అని పామును ఉద్దించి ఉద్దేశించి అన్నారు. ఆ పాము వెంటనే కాటు వేసే ధోరణిలోని మాని సాయి వద్దకు వచ్చి తన శిరస్సు ఆయన పాదాలపై ఉంచి తిరిగి వెళ్ళిపోయింది. దీనినంతా దూరంగా ఉండి చూస్తున్న గొల్ల పిల్లలు, ఇద్దరు పెద్దవారు క్షణాల్లో ఈ విషయం షిరిడీలోని వారందరికీ చెప్పారు. సాయి షిరిడీ వచ్చిన తొలి రోజుల్లో జరిగిన ఈ సంఘటనతో సాయి మహిమ తెలియని ఆరంభించింది. నేను మహూర్గఢ్లో పెరిగాను. అక్కడ ప్రజలు పీడించడంతో గిర్నార్ వెళ్ళాను. అక్కడ అదే పరిస్థితి ఎదురవడంతో అబూ పర్వతాలకు చేరాను. అక్కడ అదే జరిగింది. తర్వాత అక్కల్కోట, దౌలతాబాద్ వెళ్ళాను. జనార్దన స్వామి అనే మహానుభావుడు నాకెంతో సేవ చేశాడు. తర్వాత పండరి వెళ్ళి చివరకు షిరిడీ చేరాను అన్నారు బడే బాబా. బావుగిర్ బువాలతో సాయి. సాయిబాబా సర్వవిత్ అనగా సర్వము తెలిసినవాడు, సర్వులను తెలిపినవాడు. సాయి తానున్న చోటలో సర్వము సర్వులను గ్రహించగలరు. ఇక సాయి తాను లేని ప్రదేశంలో సర్వ విశేషాలను ఎలా గ్రహించగలరు అనే ప్రశ్న ఎదురైతే సాయి లేని చోటే లేదు. లోపల బయట అంతా వ్యాపించి ఉన్నారు. సాయి భౌతికంగా షిరిడిలో ఉన్న సర్వదశల్లో, సర్వదేశాల్లో, సర్వకాలాల్లో అన్ని విషయాల్లో ఆయనకెరుకే.
తనకంటే తన భక్తుల గుణగణాలను గానం లేదా వర్ణన చేస్తే హరిక హరి అధికంగా ప్రీతిపాత్రుడవుతాడు. సాయిబాబా ఒక రాత్రి పదకొండు గంటలకు చోటుబాయికి స్వప్నంలో కనిపించి, ఏమిటి నిద్రపోతున్నావా? లే, పిల్లవాడికి మూర్ఛ రాబోతోంది అన్నారు. ఆమె లేచి పిల్లవాడిని చూడగా ఏ జ్వరమూ లేదు, అనారోగ్య లక్షణాలు కూడా ఏమీ కనిపించలేదు. అయినా సాయి మాట మీద నమ్మకం ఉండటంతో ముందు జాగ్రత్త చర్యగా వేడి నీరు, నిప్పు, తైలం వగైరాలు సిద్ధం చేసుకుంది. రాత్రి రెండు గంటలకు పిల్లవాడు లేచి వంకలు తిరగసాగాడు. అప్పుడు అతనికి కావలసిన చికిత్స చేసింది. సాయి వ్యాధులు తగ్గించడమే కాదు, రాబో జబ్బు గురించి ముందుగానే విచిత్రంగా సూచనలు ఇచ్చేవారు కూడా. మలన్బాయికి క్షయ చివరి క్షణాల్లో ఉంది. ఆమె తనను సాయి వద్దకు తీసుకుని వెళ్ళమని తన వారిని కోరింది. షిరిడీకి వచ్చిన ఆమెను దీక్షిత్ వాండాలో ఉంచి కంబళి మీద పదుకోబెట్టి నీరు మాత్రమే ఇవ్వండి అని సాయి చెప్పారు. ఏడు రోజులు అలాగే గడిచాయి. ఎనిమిదో రోజు ప్రాతకాలాన్ని ఆమె తుది శ్వాస విడిచింది. అంతిమ సంస్కారానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కుటుంబంలోని వారు విలపిస్తున్నారు. సాయి ఇంకా చావడిలో నిద్రిస్తున్నారు. ఇంతసేపు ఆయన ఎప్పుడూ నిద్రించరు. చనిపోయిందనుకున్న బాలిక హఠాత్తుగా కదిలింది. లేచి ఆవులించి ఆశ్చర్యంగా చుట్టూ చూడసాగింది. కొంతసేపటికి ఆమె తన కథను చెప్పనారంభించింది. ఒక నల్లటి వ్యక్తి ఆమెను తనతో తీసుకుని పోతుంటే ఆమె సహాయం కోసం బాబాను ప్రార్థించింది. బాబా తన కర్రతో అతనిని కొట్టి ఆ నల్లటి వ్యక్తి నుంచి ఆమెను విడిపించి చావడిలోనికి తీసుకుని వచ్చారు. సాయి నిద్రించే చావడిని ఆమె విపులంగా వర్ణించింది. ఆమె అంతవరకు చావడిని చూడలేదు. ఈలోగా సాయి హఠాత్తుగా నిద్రలేచి అరుస్తూ కర్రలతో నేలతో వాడా వైపు పరుగు తీశారు. అప్పుడు జరిగిన విషయం అందరికీ తెలిసింది, మరణించిన మాలన్ బాయిని సాయి తిరిగి రక్షించారని. సగుణమేర్ నాయక్ షిరిడీలో భోజనశాలను ప్రారంభించి సాయి భక్తులకు అతి తక్కువ ధరల్లో భోజనాన్ని అందించేవారు. ఇది అతని సేవలో ఒక భాగం. సాయి అతనిని ఒకసారి వెళ్ళిపో, పైకి రాకు అన్నారు. అతడు ఖిన్నుడై ద్వారకామాయి మెట్టు దిగిపోతూ తన తప్పు ఏదీ లేదని ఆలోచించసాగాడు. ఎవరైనా భోజనం చేయక ఉపవాసంతో ఉన్నారేమని అనుకుని భోజనం చేయని వారి కోసం వెతకసాగాడు. ఇద్దరు వ్యక్తులు భోజనం చేయలేదు. వారిద్దరికీ భోజనం పెట్టి దర్శనం చేయించాడు. నేను ఎందుకలా అన్నానో అర్థమైందా అని సాయి సగుణమేరను అడిగాడు. అవును దేవా, మళ్ళీ పొరపాటు చేయను అన్నాడు సగుణమేరు. సాయి నవ్వి, ఇక వెళ్ళు, అందరినీ అడుగు, అందులోనే సర్వశుభాలున్నాయి అన్నారు. అప్పటి నుంచి ఎవరైనా ఉపవాసం ఉన్నారేమోనని అతను వాకప్ చేస్తూనే ఉండేవాడు. అది సాయి తెలిసిన తెలిపిన అన్నదానం. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్కి జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుచున్నాను. నీ కృప వల్ల బుధవారం ఏడవ రోజు పారాయణం పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు, నీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ప్రసాదించు బాబా.
నమో శ్రీ సాయినాథాయ. ఓం నమో శ్రీ సాయినాథాయ. జై శ్రీ సాయినాథాయ. జై శ్రీరామ్. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర క్లుప్తంగా ఏడు రోజుల్లో పారాయణ ముగించాను. నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.